ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు అక్టోబర్ ఎయిట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రవి శృతి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యి మీనాను కూడా తీసుకెళ్లాలనుకుంటారు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనాను రెడీ అయ్యి రెడీ అయ్యావా వదినా అని అడుగుతూ ఉంటాడు. ఆ అయ్యాను, ఇప్పటికి రెండుసార్లు అడిగా, వెళ్ళేది టైం అడగడానికి కదా, ఏదో పెళ్ళికి వెళ్తున్నట్టు కంగారు పడుతున్నాను మీనా అంటుంది. అలా ఏం లేదని రవి వెళ్ళిపోతుంటే మీనాకు బాలుకు ఫోన్ చేస్తాడు. అన్నయ్యకి ఏం చెప్తావని రెడీ అడుగుతాడు రవి అడుగుతాడు. మీనా స్పీకర్ ఆన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు పూలగంప అంటాడు బాలు. రెడీ అవుతున్నాడు అని మీనా అంటుంది. ఎక్కడికి అని బాలు అడుగుతాడు. దాంతో నోరు జారినట్లు నాలుక కరుచుకున్న మీనా, హా మా ఆయన మలేషియాలో కోట్లు సంపాదించాడు కదా, వాటిని తీసుకురావడానికి వెళ్తున్నాను లేని సెటైర్ వేస్తుంది మీనా. తర్వాత రెడీగా రవిగాడిని కనిపెట్టమన్నా కదా, అమ్మాయిని ఒక కంట కనిపెట్టమన్నా కదా, ఆ అమ్మాయిని కలుస్తున్నాడా పూర్తిగా మర్చిపోయాడని బాలు అడుగుతాడు. ఈ రోజు నుంచి కలవడలేండి అని జోక్ చే కలవడు జోక్ చేశానని ఆ అమ్మాయిని రవి కలవడు, ఆ పూచి నాది అని మీనా అంటుంది. దాంతో రవి ఎమోషనల్గా చూస్తాడు. వాడు మంచివాడు, నాకైనా మా నాన్నకైనా వాడు ఏ ఇబ్బంది తేడు అని బాలు అంటాడు. తర్వాత ఎప్పుడు వస్తాడో అడగమని మీనా చెవిలో చెప్తాడు రవి. మీనా అడుగుతుంది, ఇంకొంచెం సేపట్లో స్టార్ట్ అవుతాను, ఈరోజు వస్తానని బాలు చెప్తాడు. తర్వాత కాల్ కట్ చేసిన మీనా, నాతో ఇన్ని అబద్ధాలు చెప్తున్నావేంటి రవి, మీ అన్నయ్యతో నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు అని మీనా అంటుంది. ఇవాళతో ఎవరికి ఏ సమస్య రాదని రవి అంటాడు. ఏ రెస్టారెంట్కి అయినా అని ప్రభావతి అంటే ఇంకెక్కడికి వెళ్తాడు, ఇల్లు రెస్టారెంట్ తప్ప వాడికి ఏం తెలుసు అని చెప్పి వాళ్ళ నాన్నగారు అంటారు. ఇంకా ఎన్నాళ్ళు ట్రైనింగ్ రా, సొంతంగా రెస్టారెంట్ పెట్టుకుంటావని సత్యం అడిగితే లోన్ కోసం ట్రై చేస్తున్నాను అని చెప్పి రవి చెప్తాడు. తొందరగా పెట్టుకోరా, నీకోసం మీ అమ్మ సంబంధాలు చూస్తుందని సత్యం అంటాడు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవడానికి అని తెలిస్తే నాన్న ఏమైపోతాడు అని చెప్పి రవి అనుకుంటాడు. లోన్ దొరకకపోతే బ్యాంకులో ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి లోన్ తీసుకొని సత్యం అంటాడు. దానికి ఇంటి పత్రాలు ఎందుకు, మనకుంది ఒక్కటే ఇల్లు అని ప్రభావతి అంటుంది. మరి రోహిణికి తాకట్టు పెట్టినప్పుడు మనకు పది ఇళ్ళు ఉన్నాయా అని సత్యం అంటాడు. తర్వాత మీనా వస్తే పెళ్లికి రెడీ అయినట్లు అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రభావతి అంటుంది. గుడికి వెళ్తున్నాను అత్తయ్య అని మీనా చెప్తుంది. ఇంతలో కీస్ తీసుకుందామని రవి త వంగినప్పుడు రవికి అయితే తలకు దెబ్బ తగులుతుంది. కంగారు పడిన సత్యం చూస్తాడు. రక్తమే రావట్లేదులే, బొప్పి కట్టింది, వెళ్లే ముందు దెబ్బ తగిలితే పని కాదంట, కాసేపు కూర్చొని వెళ్ళరా అని సత్యం అంటాడు. ఎవరి దిష్టి తగిలిందో ఎప్పుడు లేనిది వాళ్ళు బాగా రెడీ అయ్యావు, తలకు దెబ్బ తగిలిందని చెప్పి ప్రభావతి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. మీనాని డ్రాప్ చేస్తానని రవి అంటే ప్రభావతి అడ్డు చెప్ అడ్డుపడుతుంది, అన్నింట్లో దూరతావు అని చెప్పి సత్యం వాదిస్తూ ఉంటాడు. దాంతో రవి మీనా బయటకు వచ్చేస్తారు. మామయ్యకి అబద్ధం చెప్పి వెళ్ళడం బాగాలేదు అని మీనా అంటుంది. శృతిని కలవడానికి అని మామయ్యకి చెప్తామని మీనా అంటే వచ్చాక చెప్తామని రవి అంటాడు. సరేనని మీనా అంటుంది. ఇక బాలు సత్యం మాటలు గుర్తు చేసుకుంటూ నడుస్తాడు రవి. మరోవైపు బాలు సడన్ బ్రేక్ వేస్తాడు. ఏమైందని ప్యాసింజర్ అడిగితే పిల్లోడు ఎత్తింది సార్ అని చెప్తాడు బాలు. ఏమైంది, నాకు ఉదయం నుంచి ఏదోలా ఉంది, ఏదో కీడు శంకిస్తుంది, అయినా అడ్డొచ్చింది మా ఇంటి మహాతల్లి కాదు కదా, పిల్లేక ఏం కాదులే అని బాలు లైట్ తీసుకుంటాడు.
మరోవైపు గుడిలో పెళ్లి గురించి సుమతిని అడుగుతాడు పూజారి. ఏమైనా గొడవలు కావు కదా, పోలీస్ కేసులు గట్రాలు అయినా నేను పడలేనమ్మా అని పూజారి అంటాడు. మీలాగే నేను నలిగిపోతున్నాను, కానీ మాట ఇచ్చినందుకు నలిగిపోతూనే సహాయం చేస్తున్నాను అని అనుకున్న సుమతి అలాంటిదే ఉండదని చెప్తుంది. అమ్మేదని అడిగితే తనకు జ్వరంగా ఉంది అని సుమతి చెప్తుంది. మరోవైపు కారులో వెళ్తుండగా ఫోన్లో ఎక్కువగా చూస్తూ ఉంటుంది శృతి. నీకు ఫోన్ అడిక్షన్ ఉన్నట్లుందిగా, రేపు పెళ్ళయ్యాక ఇలాగ చేస్తే గొయ్యి తీసి కప్పేస్తానని సంజు అంటాడు. ఏంటి అని శృతి అంటే ఫోన్ అని సంజు చెప్తాడు. ఫ్రెండ్స్ అంటే అమ్మాయిని ఏమైనా పెడతాడు కానీ అమ్మాయి కంగారు పడిపోయింది. అప్పుడు ఫ్రెండ్స్ వచ్చారో లేదో అని టెక్స్ట్ చేస్తున్నాను శృతి అంటుంది. పెళ్ళికి నీ ఫ్రెండ్ అది తను చూసుకుంటుంది, నీకుంది ఫ్రెండ్షిప్ అడిక్షన్, రేపు మన శోభనం గదిలో కూడా నీ ఫ్రెండ్స్ వస్తారా అని సంజు సీరియస్ అవుతాడు. సరే అని శృతి అంటే ఏంటి సరే ఏమర్థమైందని సంజు అంటాడు. నువ్వు చెప్పింది అర్థమైంది కాబట్టి సరే అన్నాను, నువ్వు అలా అరిస్తే కారు దిగి నడుచుకుంటూ పెళ్ళికి వెళ్తాను, నీతో అర్పించుకోవడం కంటే అది బెటరు, నేను సీరియస్గానే చెప్తున్నానా అని శృతి అంటుంది. కానీ సంజు అప్పుడు నేను ఒక లైన్ వరకే భరిస్తాను, లేకుంటే గన్ తీస్తాను, నేను పెళ్లి చేసుకోబోతున్నాను కాబట్టి నీతో సహనంగా మాట్లాడుతున్నాను, నేను అరిస్తే భరించాలి అని డామినేట్ చేస్తుంటాడు సంజు. కాస్త స్పీడ్గా వెళ్ళమని శృతి చెప్తుంది. తర్వాత ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత స్పోర్ట్స్ మోడ్లో పెడితే నువ్వు తట్టుకోలేవని చెప్పి స్పీడ్గా వెళ్తాడు సంజు. కట్ చేస్తే గుడి దగ్గరికి చేరుకుంటారు. సంజు శృతి ఇక్కడ ఎలాంటి హడావుడి లేదని సంజు అడుగుతాడు. ఏదో ఒకటి కవర్ చేసి పెళ్లి గిఫ్ట్ తీసుకురమ్మని సంజుని పంపిస్తుంది శృతి. దాంతో మంచి గిఫ్ట్ తీసుకొస్తానని సంజు కారులో వెళ్తాడు. సంజు వెళ్ళిపోయాక సుమతిని శృతి కలుస్తుంది. ఇతను ఎవరు అని సుమతి అడిగితే వాడితోనే నా పెళ్లి ఫిక్స్ అయిందని శృతి చెప్తుంది. ఇంకా తర్వాత వీళ్ళిద్దరు కలిసి గుళ్ళోకి వెళ్ళిపోతారు. శృతి సుమతి పెళ్లి ఏర్పాట్లో ఉంటారు. ఇంతలో మీనా రవి వస్తారు. శృతి గుడి లోపల ఉంది, తను చాలా మొండిగా మాట్లాడుతుందని ముందు నేను పెళ్లి తర్వాత నేను పిలుస్తానని చెప్పి నచ్చ చెప్పి రవి గుడి లోపలికి వెళ్తాడు. బయట మీనా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లల వెనక్కి తిరిగి తిరిగి వెళ్తాడేంటని మీనా అనుకుంటుంది. గుడి లోపలికి వెళ్ళిన రవి పెళ్లి కూతురు గెటప్లో శృతిని చూసి ఫ్లాట్ అవుతాడు. చూస్తుంది చాలు జరగాల్సింది చూడండి అని సెటైర్ వేస్తుంది సుమతి. ఆ తర్వాత రవి డ్రెస్ మార్చుకునేందుకు వెళ్తాడు. ఇక బయట ఎదురు చూస్తున్న మీనా ఇంకా రావట్లేదు ఏంటని ఆ మొండిగటం ఈ అమాయకుడిని ఎన్ని తిప్పలు పెడుతుందో ఏమో అని మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రవి పెళ్లి కొడుకు గెటప్తో వస్తాడు. ఇద్దరు పెళ్లిపీటలపై కూర్చుంటారు. పంతులు మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇంతటితో ఈరోజు సీరియల్ అయిపోతుందంటే రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే ఇంకా రవికి బాలు ఫోన్ చేస్తాడు. శృతి కట్ చేయమంటే కట్ చేస్తాడు. ఆ తర్వాత మీ ఏంటి వీడు బాలుకి డౌట్ వస్తుంది, వీడు ఫోన్ కట్ చేస్తాడని చెప్పి మీనాకు ఫోన్ చేస్తాడు. వాడి ఫోన్ నుంచి కాల్ చేయమని చెప్తాడు బాలు. దాంతో గుళ్ళోకి వెళ్తుంది మీనా. శృతికి రవి తాళి కట్టడం చూస్తుంది మీనా. ఇంకా శృతికి రవి తాళి కడతాడు. రవి అని గట్టిగా అరుస్తుంది మీనా. నేను ఇలా బతకడం ఇష్టం లేదా, ఇదంతా నా మెడకు చుట్టుకుంటుందని మీనా అయితే ఆ విధంగా చెప్తుంది. మొత్తానికి బా ఈ అమ్మాయిని మీనానైతే ఇరికించేశారు. మరి బాలు రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. Thank you so much for watching.